ఏ Bubby, ఎంతసేపు కడుగుతావు చేతులు? జల్లిరా, అన్నం పెడుతున్నా.
వస్తున్నానే, చేతులు ఆడుకుంటున్నా.
ఏ నాడు, ఆడ కూర్చుంది నాడు, అన్నం తినిపిస్తా నాడు.
డబ్ డబ్ డబ్.
దాయే, ఈడ కూర్చోయే. అరే కూర్చో, మంచి కూర్చో, కింద కూర్చో.
కూర్చున్నా.
ఆ పెట్టు.
వాటర్.
ఫస్ట్ ఫస్ట్ నీళ్ళు ఇక
అవును.
పట్టు ఆవట్టు ఆవట్టు. అన్నం తిని ఇంట్లోనే ఆడుకోవాలి, ఎండ మస్తు కొడుతుంది. దొంగలు తిరుగుతురంట, పిల్లల్ని ఎత్తుకోబోయేటోళ్ళు.
ఎవరి మమ్మీ దొంగలు?
దొంగలు అంటే ఎవరు తెలుసా? పిల్లల్ని ఎత్తుకోబోయేటోళ్ళు, చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకోబోతురంట. రోజు ఒకరిని ఎత్తుకోబోతురు, సరేనా? బయట ఆడుకోవద్దు.
సరే అదే మమ్మీ.
ఆ, వా. యా. పైసలు ఏమో ఉంటలేవు, ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇట్లా కాదు, ఏ ఒక్కటే ఒక రాత్రిలా మస్తు పైసలు సంపాదించాలి. ఏం చేయాలి? దొంగతనం చేద్దామా? దొంగతనం చేస్తే ఆ ఇంట్లో ఉంటాయో ఉండవో పైసలు. ఆ, ఒక ఐడియా వచ్చేసింది. ఐడియా ఏం తెలుసా? KIDNAP. KIDNAP చేస్తే మస్తు పైసలు ఉన్న ఎవరైనా KIDNAP చేసినాం అనుకో, మస్తు పైసలు వస్తాయి. ఎంత తెమ్మంటే అంత ఇస్తారు. ఒక్కటే రాత్రిలా మస్తు పైసలు సంపాదించవచ్చు. ఆ, మరి ఎవరు ఉన్నారు? ఆ, ఆ, ఒక పిల్ల ఉంది. ఆ, ఈరోజు ఎట్లయినా ఫాలో అవుతా, ఫాలో అయ్యి KIDNAP చేస్తా. అయ్యి
నేను మొత్తం గేట్ ఎక్కుతా. పుష్ప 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 పుష్ప. అగ్గేలే, గేట్ ఎక్కేసిన.
ఆ, ఆడున్నది. ఈ పిల్ల కోసమే నేను వచ్చిన. కరెక్ట్ టైంలో గేటు ఎక్కి ఊగుతున్నది. ఎట్లయినా సరే ఎత్తుకోవాలి మంచిగా. ఉమ్, ఇప్పుడు ఎట్లా ఎత్తుకోవాలి? ఆ, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. ఆ,
పుష్ప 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 పుష్ప. ఎవరు నన్నే వస్తుందో? మా మమ్మీ చెప్పిన దొంగ వీడేనేమో. నేను లోపలికి వెళ్ళిపోతా.
అరే ఆ పిల్ల ఏంది నన్ను చూసి అట్లా ఉరుకుతుంది? ఇప్పుడు ఏం చేయాలి? ఆ నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, ఎట్లయినా సరే అది సక్సెస్ చేయాలి, అప్పుడు బయటికి వస్తుంది. ఆ
A few moments later.
నా దగ్గర ఒక ప్లాన్ ఉందని చెప్పినా కదా, తెచ్చేసా లాలీపాప్. లాలీపాప్లతో KIDNAP చేసేస్తా. మెల్లగా గేట్ కాడ పెడతా, అక్కడ పెట్టి లైన్గా పెట్టుకుంటూ వస్తా. ఆ ఆ ఒక్కొక్కటి వేసేస్తా. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఆ గేటు కొట్టేద్దాం ఇక. వచ్చేస్తా వచ్చేస్తుంది.
మమ్మీ ఎవరు గేట్ కొడుతురు?
మరి ఏంది ఎట్లా మొద్దుదాని లెక్క చూస్తా? పోయి దిగిపోయే గేటు ఎవరు కొడుతురా?
ఎవరు లేడే. చాక్లెట్ ఉన్నాయి, చాక్లెట్లు.
ఆహా ప్లాన్ సక్సెస్ అయింది. రా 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 రా.
దా, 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 దా. ఆ ఏంది పిల్లి ఇంకోసం లేదు, ఎవరు గేటు కొడుతురు మమ్మీ అని చెప్పి ఇంకా రాలేదేంది? ఎక్కడ పోయింది? హా? ఇక్కడ లేదు, ఇక్కడ లేదు. ఆ ఆయన ఎవరన్నా ఎత్తుకోవారు ఏంది? కిడ్నాప్ వాడు వచ్చిండా ఏంది? మరి ఇప్పుడు నేను ఏం చేయాలి? ఎక్కడ లేదు ఈ రోజు, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు. ఆ ఎవరికైనా ఇప్పుడు ఫోన్ చేస్తా జరాగు.
వచ్చేసినాం. ఆ ఈడుందిగా ప్లేస్, ఈడ దాచి పెడతా. ఏ ఇక కూర్చో.
నువ్వు నన్ను ఎత్తుకొచ్చిన
ఏ ఎక్కువ మాట్లాడకు, నేను KIDNAP చేసిన. మీ అమ్మ ఫోన్ నెంబర్ ఇయ్యి.
నా చాక్లెట్ నాకు ఇచ్చి అప్పుడు చెప్తా.
ఆ నీ చాక్లెట్లా? ఇక తీసుకో. చెప్పు మీ అమ్మ, మీ అమ్మ ఫోన్ నెంబర్ చెప్పు. పైసలు పైసలు ఉన్నాయి కదా, ఇక తీసుకో.
ఇగో నాకు బొమ్మలు వేసే ఫోన్ నంబర్ చెప్తా.
ఆ ఫోన్ ఇస్తేనే బొమ్మ, ఫోన్ నెంబర్ చెప్తావా? ఏ ఎక్కడికేం తీసుకొచ్చిన ఈ పిల్లని? ఇగో ఇగో తీసుకో, ఫోన్ తీసుకో. ఏ చూసింది చాలు, ఫోన్ నంబర్ చెప్పు, ఫోన్ నంబర్ చెప్పు, నీకే ఫోన్ నంబర్ చెప్పు. మంచిగా ఫోన్ చూసుకుంటున్నావు. ఏ నీకు ఫోన్ ఇచ్చినాను, లాలీపాప్ ఇచ్చినా, ఫోన్ నెంబర్ చెప్పు మీ అమ్మది.
Six zero seven three eight three
Six zero seven three eight three
nine three
nine three
four three.
okay.
రింగ్ అవుతుంది. హలో హలో, ఆ నేను మీ కూతుర్ని KIDNAP చేసిన. ఆ
ఆ? నా కూతుర్ని ఎత్తుకుపోయినావా? ఏం కావాలరా నీకు? నా కూతుర్ని ఎందుకు ఎత్తుకుపోయినావురా నువ్వు?
ఏయ్ కొర్రా కొర్రాకు ఎందుకు అట్లా వరుకుతున్నావు? నేను చెప్పింది చెయ్యి, చెప్పింది చేస్తేనే నీ కూతురికి నీ కూతురు నీ ఇంటికి వస్తుంది, అర్థమవుతుందా?
ఆ, ఏం చేయాలో చెప్పురా. నా కూతుర్ని అయితే నాకు వదిలేసే, నీకేమి ఇయ్యాలరా?
ఇగో ఇప్పటి ఇప్పటికే నీ చేతిలో ఎన్ని పైసలు ఉన్నాయో అన్ని పైసలు తీసుకొచ్చేసి నేను చెప్పిన దగ్గరికి రా, అప్పుడైతే నీ కూతుర్ని వదిలే వదిలేస్తా, అర్థమవుతుందా? చెప్పింది చెయ్యి, లేకపోతే నీ కూతురు ఇంటికి రాదు. <laughs> ఏ నడువు పోదాం, మనం ఇంకో దగ్గరికి పోవాలి, మీ మమ్మీ వస్తుందంట.
నాకు లాలీపాప్ ఇస్తే వస్తా.
నీకు లాలీపాప్ చల్లకుండా నడువు, మస్తు ఇప్పిస్తా. పోవాలి, వాళ్ళ మమ్మీ పైసలు ఇస్తుంది, మస్తు పైసలు వస్తాయి కదా నాకు. ఆ, ఇదే ప్లేస్ మీ మమ్మీకి చెప్పిన పైసలు ఈయనే పెట్టమని. ఆ ఈయన్నే ఏడా, ఆ అదే ప్లేస్ చెప్పిన. ఆ ఈడ దిగు. ఏ దా, ఈయనే చెప్పిన మీ మమ్మీకి ప్లేసు. ఆ అబ్బో మంచిగానే పెట్టింది మీ మమ్మీ. ఆ ఆ ఏంది ఏం లేవు? అయ్యా యాభై రూపాయలు ఉన్నాయి, యాభై రూపాయలు పంపించింది. ఈ అసలు ఏమనుకుంటుంది? ఇగో అసలు ఎంత పంపించింది అసలు. హలో, అసలు నీకేం చెప్పినా నీ కూతురు నీ ఇంటికి రావద్దా? ఆ నీకేం చెప్పినా పైసలు ఎక్కువ పైసలు తీసుకురమ్మన్నా కదా, నువ్వేం చేసినావు?
ఆ? నీ దగ్గర నా దగ్గర ఎన్ని పైసలు ఉంటే అన్ని పైసలు ఇమ్మన్నావు కదా. నా చేతిలో యాభై రూపాయలు ఉన్నాయి, యాభై రూపాయలు ఇచ్చినా.
ఆ నీ చేతిలో ఎన్ని పైసలు? అసలు నేను ఏం చెప్పినా? ఇప్పటి ఇప్పటికే నీ చేతిలో ఎన్ని పైసలు ఉన్నాయో అన్ని పైసలు తీసుకొచ్చేసి నేను చెప్పిన దగ్గరికి రా, అప్పుడైతే. ఆ, ఓ షట్, ఆ చ చ చ చ చ చ చ. ఇప్పుడు ఏం చేయాలి? ఆ ఆ
షర్టు కాదురా, ఆల్రెడీ పోలీసు వాళ్ళు వచ్చి నీ పని అయిపోయిందిరా కొడుక.
పోలీసు వాళ్ళు వస్తురా? అమ్మో ఇప్పుడు ఏం చేయాలి? ఇక మనం జంపు. అమ్మో నేను భార్య నేను వెళ్ళిపోతున్నా, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో.
నాకు లాలీపాప్ కావాలి.
నీ లాలీపాప్ అలా నా పానం మీదకి వచ్చేసింది. అమ్మో.